హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. హాస్టల్ వార్డెన్ జాబ్స్ కి సంబంధించి ఉద్యోగ ప్రకటన విడుదల కావడం జరిగింది. మరి వీటిని ఏ విధంగా భర్తీ చేస్తున్నారని చూసినట్లయితే అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వీటిని భర్తీ చేస్తున్నారు. అప్లై చేయడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటన మీరు ఇక్కడ చూడవచ్చు. మహబూబాబాద్ జిల్లా తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య గురుకుల విద్యాలయాల సంస్థ నుంచి ఈ యొక్క ఉద్యోగ ప్రకటన వెలువడడం జరిగింది. ఉద్యోగ ప్రకటన వీటిని అవుట్ సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మరొక్కసారి మీరందరూ కూడా గమనించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే గిరిజన సంక్షేమ ఏకలవ్య గురుకుల విద్యాలయాల సంస్థ మహబూబాబాద్ జిల్లాలోని ఈ దిగువ సూచించినటువంటి బోధనేతర సిబ్బంది అంటే నాన్ టీచింగ్ సిబ్బందిని అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన విధులు నిర్వహించుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఆసక్తి గల అభ్యర్థులు వారి యొక్క దరఖాస్తులు కానీ లేదంటే బయోడేటాతో పాటు అర్హత ధృవీకరణ ప్రతులు అన్నాడు. అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్స్ జిరాక్సులు కూడా తీసుకొని వెళ్ళండి, 2 సెట్స్. 6/9/2025 నుండి 15/9/2025 అంటే సెప్టెంబర్ 15వ తారీఖు వరకు మీరు సాయంత్రం 4 గంటల లోపు ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయం మహబూబాబాద్ నందు సమర్పించగలరు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనకు చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క పోస్టులకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే కనుక ఈ యొక్క ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయం, సో ఇక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో జాగ్రత్తగా గమనించండి. సో ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ లో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, మరి వాటికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి అని ఒకసారి గమనించినట్లయితే హాస్టల్ వార్డెనండి. సో ఇందులో మళ్ళీ మనకు పురుష అభ్యర్థులకు ఒక వేకెన్సీ అనేది ఉంది. గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం కావచ్చు, ఏదైనా యూనివర్సిటీ నుంచి కావచ్చు, దేని నుంచి అయినా సరే బ్యాచిలర్ degree అనేది ఉండాలి. 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు ఎనీ బ్యాచిలర్ degree ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ మహిళకు సంబంధించి చూడండి, ఇక్కడ మనకు 2 పోస్టులు ఉన్నాయి. సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఈ రెండింటికి సేమ్ ఉంటుంది. అకౌంటెంట్ కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. సేమ్ దీనికి సంబంధించి కూడా degree ఉండాలి, కానీ కామర్స్ లో degree అనేది ఉండాలి. కౌన్సిలర్ అనేవి 4 పోస్టులు ఉన్నాయండి. సో దీనికి సంబంధించి మరి సంబంధిత సైకాలజీ కానీ క్లినికల్ సైకాలజీలో మాస్టర్స్ degree అనేది చేసి ఉండాలి. అదేవిధంగా క్యాటరింగ్ అసిస్టెంట్ అనేది ఒక పోస్ట్ అయితే ఉన్నదనమాట. సో దీనికి సంబంధించి చూడండి, కేంద్ర ప్రభుత్వం కానీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక మంత్రిత్వ శాఖ గుర్తించినటువంటి సంస్థ నుండి క్యాటరింగ్ లో 3 సంవత్సరాల degree కోర్సు లేదా దానికి ఈక్వల్ గా ఉన్నటువంటి ఏదైనా అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇక్కడ అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ అండి, 3 పోస్టులు ఉన్నాయి. సో గుర్తింపు పొందినటువంటి బోర్డు సంస్థ నుండి 10వ తరగతిలో ఉత్తీర్ణత, లేదంటే గనక ఐటీఐ సర్టిఫికెట్ లేదా పాలిటెక్నిక్ సర్టిఫికెట్ లేదా ఎలక్ట్రీషియన్ లేదా వైర్మెన్ ట్రేడ్ లో ఉన్నత degree ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ ఒక పోస్ట్ ఖాళీగా ఉన్నది. సో దీనికి సంబంధించి 10వ తరగతి పాస్ ఉన్నా సరిపోతుంది. లేకపోతే కనుక ల్యాబొరేటరీ టెక్నిక్ లో సర్టిఫికెట్ ఉన్నా కానీ డిప్లొమా ఉన్నా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మెస్ హెల్పర్ చూడండి, ఇక్కడ 2 పోస్టులు అయితే ఉన్నాయి. గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి 10వ తరగతి ఉత్తీర్ణత. సో ఈ విధంగా మనకు 10th, inter, degree ఈ యొక్క క్వాలిఫికేషన్స్ పైన సో వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. పైన చూపిన ఖాళీల సంఖ్యను తగ్గించుట, పెంచుటకు మరియు ఈ ప్రకటన పూర్తిగా రద్దుపరచుటకు ప్రాజెక్టు అధికారి చైర్మన్ ఐటీడీఏ ఏటూరు నాగారం గారికి అధికారం కలదు అనేటటువంటి అంశాన్ని అయితే చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో నేను వెబ్సైట్ లింక్ ఇచ్చాను, మీరు అందులో చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. సో అర్హత మరియు ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. మళ్ళీ ఇలాంటి ఉద్యోగ ప్రకటన అనేవి చాలా రేర్ గా వస్తాయి, ఎప్పుడు రావండి. కాబట్టి వచ్చినప్పుడే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.